ఈ షాప్లో రెగ్యులర్గానే ప్రైజెస్ తక్కువ ఉంటాయి. ఇంకా కస్టమర్స్ మాకు బిలో థౌజండ్లో చూపించమని రిక్వెస్ట్ చేశారంట. అందుకనే ఈ రీల్ మొత్తం థౌజండ్ లోపే పెట్టారు. వీడియోలో కూడా థౌజండ్ మొత్తం చూపించాము, ప్రైసెస్ చెప్పారు. వీటిలో టూ పీస్ ఉన్నాయి, త్రీ పీస్ కూడా ఉన్నాయి. టూ పీస్ అంటే బాటమ్ టాప్ అండి, వాటిని కలిపి టూ పీస్ అంటాము. వేరే త్రీ పీస్ అంటే టాప్ బాటమ్ అండ్ దుప్పటా కలిపి త్రీ పీస్ అంటాము. అంతేకాని త్రీ త్రీ డ్రెస్సెస్ అనుకోవద్దు. ఇది ఒక క్లారిఫికేషన్ మన సైడ్ నుంచి. చాలామందికి త్రీ పీస్ టూ పీస్ అనగానే కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. So three piece dresses below థౌజండ్లోనే ఇవన్నీ. వీటిలో మల్ చందేరీస్ కానీ, మల్ కాటన్స్ కానీ, డోలాస్ కానీ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి, ఇంకా ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు స్టార్టింగ్ విత్లో బడ్జెట్లో తీసుకోవాలనుకుంటే మనకి ఇక్కడ దొరుకుతాయి. రీటైల్ ఇస్తారు, హోల్సేల్ కూడా ఇస్తారు. మినిమం ట్వంటీ ఫైవ్ పీసెస్ తీసుకోవాలి హోల్సేల్లో తీసుకునే వాళ్ళు. వాళ్ళకి కొంచెం ప్రైస్ కొంచెం వేరియేషన్ ఉంటుంది అనమాట. రిమైనింగ్ రీటైల్లో తీసుకునే వాళ్ళకైతే సేమ్ ప్రైస్. మీరు నా యూట్యూబ్లో చెక్ చేస్తే అక్కడ ఒక్కొక్క డ్రెస్కి ప్రైసింగ్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఒకసారి చెక్అవుట్ చేయండి, Lavanya Randoms యూట్యూబ్ పేజ్లో ఉంటుంది. సో వీళ్ళ నెంబర్కి రీచ్ అయినా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, లేదా చందానగర్లో షాప్ లొకేట్ అయి ఉంటుంది, అక్కడికి వెళ్ళినా కూడా మీరు ఈ డ్రెస్సెస్ తీసుకోవచ్చు. ఇది లిమిటెడ్ కలెక్షన్ మాత్రమే. వీళ్ళ దగ్గర ఇంకా ఇవే కాకుండా అబౌవ్ థౌసండ్ కూడా చాలా ఉంటాయి. సో అవి మీరు ఎక్స్ప్లోర్ చేసుకోవాలి అనుకున్నా, తెలుసుకోవాలి అనుకున్నా షాప్కి వెళ్ళండి, లేదా ఆన్లైన్లో ఎంక్వైరీ చేసినా మీకు వాట్సాప్లో అంతా ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తారు. సో ఇలాంటి వీడియోస్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ షాపింగ్ రిలేటెడ్ వీడియోస్ కావాలి అంటే మన Lavanya Randoms పేజ్ని ఫాలో చేయండి.